ఫ్రెండ్స్, IPL 2025 18వ సీజన్లో పంజాబ్ కింగ్స్ తొలి మ్యాచ్లోనే విజయాన్ని సాధించింది. కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ వీరోచిత ఇన్నింగ్స్తో గుజరాత్ టైటాన్స్పై 11 పరుగుల తేడాతో విజయాన్ని సాధించి బోని కొట్టారు. కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ 42 బంతుల్లో 5 ఫోర్లు 9 సిక్సర్లతో 97 పరుగులు చేసి త్రుటిలో సెంచరీ మిస్ అయి నాటౌట్గా నిలిచాడు. ఇక బౌలర్లు ఒత్తిడిలోనూ అద్భుతంగా రాణించారు. ఇక గుజరాత్ టైటాన్స్ సొంత మైదానంలో ఘోర పరాజయాన్ని చవిచూసింది. అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియంలో జరిగిన ఈ మ్యాచ్లో గుజరాత్ టైటాన్స్ టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకుంది. నిర్ణీత 20 ఓవర్లలో పంజాబ్ 5 వికెట్లు కోల్పోయి ఐపీఎల్లో రెండవ అత్యధిక స్కోరు 243 పరుగులను చేసింది. అయితే గుజరాత్ టైటాన్స్ 244 పరుగుల లక్ష్యాన్ని చేరుకోలేక నిర్ణీత 20 ఓవర్లలో 232 పరుగులు మాత్రమే చేసింది. ఈ మ్యాచ్లో పంజాబ్ బ్యాటర్ మ్యాక్స్వెల్ ఐపీఎల్లో మరోసారి విఫలమయ్యాడు. దీంతో ఐపీఎల్ చరిత్రలో చెత్త రికార్డును నమోదు చేశాడు. గ్లెన్ మ్యాక్స్వెల్ డకౌట్ కావడంతో ఐపీఎల్లో అత్యధిక డకౌట్ అయిన బ్యాట్స్మెన్గా రికార్డు సృష్టించాడు. ఈ సీజన్ ప్రారంభంలో Chennai Super Kings versus Mumbai Indians మధ్య జరిగిన మ్యాచ్లో rohit sharma 18వసారి డకౌట్ అయ్యి మ్యాక్స్వెల్, దినేష్ కార్తీలతో సమమయ్యాడు. అయితే ఈ మ్యాచ్లో మ్యాక్స్వెల్ డకౌట్ అవ్వడంతో ఐపీఎల్లో 19 సార్లు డకౌట్ అయిన బ్యాట్స్మెన్గా మొదటి స్థానంలో నిలిచాడు. టాస్ ఓడి తొలుత బ్యాటింగ్కు దిగిన పంజాబ్ 20 ఓవర్లలో 5 వికెట్ల నష్టానికి 243 పరుగులు చేసింది. శ్రేయస్ అయ్యర్ 97 పరుగుల కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడాడు. భారీ షాట్లతో స్కోరు బోర్డును పరిగెత్తించాడు. ప్రసిద్ధ కృష్ణ వేసిన 17వ ఓవర్లో వరుసగా 6, 4, 6, 6 బాదేశాడు. ఆఖర్లో శశాంక్ సింగ్ 16 బంతుల్లో 6 ఫోర్లు 2 సిక్స్ల సహాయంతో 44 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. అయితే ఇక్కడ 19 ఓవర్లు పూర్తయ్యేసరికి 97 పరుగులకు చేరుకున్న శ్రేయస్ అయ్యర్ చివరి ఓవర్లో బ్యాటింగ్ చేసే అవకాశం రాలేదు. దీంతో ఆఖరి ఓవర్లో స్ట్రైకింగ్లో ఉన్న శశాంక్ ఏకంగా 5 ఫోర్లు కొట్టడం విశేషం. అయితే ఇక్కడ శ్రేయస్ అయ్యర్ జట్టు కోసం గొప్ప మనసును చాటుకున్నాడు. చివరి ఓవర్లలో తన సెంచరీ కోసం ఆలోచించవద్దని శశాంక్ చెప్పాడు. ఈ విషయాన్ని శశాంక్ ఇన్నింగ్స్ తర్వాత చెప్పాడు. సెంచరీ కోసం ఆలోచించే బ్యాటర్లు ఉండటం సహజం, కానీ జట్టు కోసం సెంచరీని త్యాగం చేసే బ్యాటర్లు అయ్యేలా అరుదుగా ఉంటారు. మ్యాచ్ ప్రారంభంలో ఓపెనర్ ప్రియాంశ్ ఆర్య 23 బంతుల్లో 7 ఫోర్లు 2 సిక్స్లతో 47 పరుగులు బ్యాటు జురిపించాడు. మ్యాక్స్వెల్ అయితే నిరాశపరిచాడు. సాయి కిషోర్ బౌలింగ్లో తాను ఎదుర్కొన్న తొలి బంతికే ఎల్బీడబ్ల్యూగా వెనుదిరిగాడు. ఇక పంజాబ్ బ్యాటర్లలో ప్రభుసిమ్రాన్ సింగ్ 5 పరుగులు, అజ్మతుల్లా ఒమర్జాయ్ 16 పరుగులు, స్టాయినిస్ 20 పరుగులు చేశారు. గుజరాత్ బౌలర్లలో సాయి కిషోర్ 3 వికెట్లు తన ఖాతాలో వేసుకున్నాడు. రబాడా, రషీద్ ఖాన్ తలో వికెట్ తీశారు. ఇక గుజరాత్ టైటాన్స్ తరపున రుదర్ఫర్డ్ 46 పరుగులు, జోస్ బట్లర్ 54 పరుగులు చేసి అవుట్ అయ్యారు. మార్కో జాన్సన్ బౌలింగ్లో బౌల్డ్ అవ్వగా రుదర్ఫర్డ్ అర్షదీప్ సింగ్ బౌలింగ్లో బౌల్డ్ అయ్యాడు. సాయి సుదర్శన్ 74 పరుగులు అర్షదీప్ సింగ్ బౌలింగ్లో క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. కెప్టెన్ శుభమన్ గిల్ 33 పరుగులు చేశాడు. అయితే గ్లెన్ మ్యాక్స్వెల్ అతడిని పెవిలియన్కు పంపాడు. 244 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన గుజరాత్ నిర్ణీత ఓవర్లలో 232 పరుగులను మాత్రమే చేసింది. అయినప్పటికీ భారీ లక్ష్యం కావడంతో గుజరాత్ టైటాన్స్ ఓటమిని చవిచూసింది.
పంజాబ్ బౌలర్లలో అర్ష్దీప్ సింగ్ 2 వికెట్లు, మ్యాక్స్వెల్, యాన్సెన్ ఒక్కో వికెట్ తీశారు. మ్యాచ్ అనంతరం తమ పరాజయంపై స్పందించిన శుభ్మన్ గిల్ విజయ్ కుమార్ వైశాఖ్ అద్భుత బౌలింగ్తో తమ పతనాన్ని శాసించాడని తెలిపాడు. బౌలింగ్తో పాటు బ్యాటింగ్ చేస్తున్నప్పుడు మాకు విజయావకాశాలు దక్కాయి, కానీ మేము అందిపుచ్చుకోలేకపోయాం. ముందుగా బౌలింగ్లో ఇవ్వాల్సిన పరుగుల కంటే ఎక్కువ ఇచ్చాం. ఫీల్డింగ్లో కూడా తప్పిదాలు చేశాం. బ్యాటింగ్లో తొలి 3 ఓవర్లతో పాటు మిడిల్లో మరో 3 ఓవర్లలో 18 పరుగులే చేశాం. ఈ రెండు తప్పిదాలు మా ఓటమిని శాసించాయి అని శుభ్మన్ గిల్ చెప్పుకొచ్చాడు. పంజాబ్ కింగ్స్ ఇంపాక్ట్ ప్లేయర్గా బరిలోకి దిగిన విజయ్ కుమార్ వైశాఖ్ మిడిల్ ఓవర్లలో 2 ఓవర్లు బౌలింగ్ చేసి కేవలం 10 పరుగులను మాత్రమే ఇచ్చాడు. దీంతో గుజరాత్ టైటాన్స్కి పరాజయాన్ని చవిచూడాల్సి వచ్చింది. ఈ విజయంతో పంజాబ్ కింగ్స్ పాయింట్స్ పట్టికలో 3వ స్థానానికి చేరుకుంది. Sunrisers Hyderabad, Royal Challengers Bengaluru మొదటి 2 స్థానాల్లో కొనసాగుతూ ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.